దిగుతారా? లేదు అంటే ఈ ప్రచారంలోనే, యాత్రలోనే ఎక్కడికక్కడ అభ్యర్థులను ప్రకటించుకునే అవకాశం ఉంటుందా?
వాళ్ళ దగ్గర ఏదో సంథింగ్ ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టు కనబడుతోంది. అది సీట్ల సర్దుబాటు తేలకపోవడం వల్ల పవన్ ముందుకు రావట్లేదా అని డౌట్ ఉంది.
కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైనా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారా?
సీక్రెట్ కాదు, ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ అంటే ఇద్దరికి ఇంకా పూర్తిగా పొసగలేదేమో.
ఉమ్. అవునా?
ఎందుకు అంటే మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మన చంద్రబాబు గారి ఇప్పుడు ఈ సభలు ఏవైతే జరుగుతున్నాయో రోజుకి ఒకటో రెండో, ఇవన్నీ అప్పుడు అనౌన్స్ చేసింది ఏంటి, ఇద్దరు కలిసని, ఇద్దరు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల రోజులు ఇరవై ఐదో తారీఖు దాకా తిరుగుతారని, దాదాపుగా మూడొంతులు వాటిట్లో పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటాడని.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ పవన్ని లేకుండా ఉట్టి చంద్రబాబే తిరుగుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏంటి, రెండు కోణాలు.
ఉమ్. అంటే అప్పుడు అన్నది ఏంటంటే మూడో తారీఖు జనవరి మూడుని ప్రకటన చేసేస్తారు, సంక్రాంతిలో క్లారిటీ వచ్చేస్తుంది, ఇద్దరు సభలు ఉంటాయి అన్నారు. అది అవ్వలేదు, క్లారిటీ రాలేదు కాబట్టి మరి ఇంకా ఆయనే సింగిల్కి వెళ్తున్నాడేమో అదే అంటున్నాను.
ఎందుకని రాలేదు? ఇప్పుడు దానికి మోడీ వచ్చి చెప్పక్కర్లేదు, సోనియా గాంధీ చెప్పక్కర్లేదు కదా, వీళ్ళిద్దరు కూర్చుని నిర్ణయమే కదా.
ఉమ్. అంటే నూట డెబ్బై సీట్లు వీళ్ళిద్దరు పనిచేసుకుంటే రేపు పొద్దున్న ఒకవేళ బీజేపీతో కలవాల్సి వస్తే ఇంకా వాళ్ళకి కేటాయించడానికి సీట్లు ఉండవు కదా, అందుకని ఎదురు చూస్తున్నారేమో మేబీ.
ఎందుకు అది అది ఉంటే అప్పుడు వీళ్ళిద్దరిలో కొంచెం త్యాగం చేసుకోవాలి అంతే.
పంపకాలు అయిపోయిన తర్వాత ఇంకెలా త్యాగం చేస్తారు?
అంతే, ఇదిగో మీ దాంట్లో ఈ నాలుగు ఇయ్యి, నా దాంట్లో నేను ఇది ఇస్తానని చెప్పుకోవాలి.
ఉమ్.
అంతేగాని వాళ్ళేమో వస్తానని నీతో ఏం చెప్పలేదు కదా, తెస్తాను అయిపోయింది.
అంటే రానని కూడా చెప్పలేదు కదా. ఉమ్.
కాబట్టి నువ్వు వాళ్ళ కోసం ఎందుకు ఆగడం?
ఉమ్.